A P Telugu film T V and association industries employees federation Gajuwaka ఆవరణలో భూపతిరాజు శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఇరవై నాలుగు యూనియన్లకు సంబంధించిన సినీ కార్మికుల శ్రేయస్సు దృష్ట్యా గృహ వసతి, ప్రయాణ రాయితీ, ఇన్సూరెన్స్, నిరుపేద కళాకారుల పిల్లలకు ప్రోత్సాహకాలు, పెన్షన్ పెంపుదల అంశాలపై పటిష్ట ప్రణాళిక ద్వారా కార్యాచరణను రూపొందిస్తామని తెలిపారు. ఫెడరేషన్ సభ్యులకు రెండేళ్ల కాలపరిమితికి ఐడి కార్డులు పంపిణీ చేశారు. వైశాఖి చలనచిత్ర నగర్ ఏర్పాటులో భాగంగా ప్రతి నిరుపేద సినీ కళాకారులకు రెండు వందల గజాల స్థలాన్ని కేటాయించాలని కమిటీ ప్రభుత్వానికి అర్జీ చేయటమైనది. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం సినీ పరిశ్రమ కొంత కుంటుపడిన మాట వాస్తవమే. దీన్ని పునర్జీవింప చేయడానికి ఫిలిం ఫెడరేషన్ సిద్ధంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి ఆశలత, కోశాధికారి Lakshminarayana, working president Jaladi Vijay, Penumatsa Srinivasaraju, Sanyasaraju, Kumar Naik, G S Kalyan, Pottimurthy, G V R Murthy, makeup union అధ్యక్షులు వాసు, శ్రీకాంత్, మారుతి, రోజా, ఇరవై నాలుగు యూనియన్ల కార్యవర్గ సభ్యుల నుండి సూరిబాబు, రవితేజ, సిరసపల్లి వెంకటరమణ, పార్వతి, ఆమని తదితరులు పాల్గొన్నారు.
మనం హైదరాబాద్తో సంబంధం వెళ్ళలేదు, అందులో డౌట్ లేదు. మన హక్కు, మాట్లాడతాం, వింటే కలిసి పని చేస్తాం, వినకపోతే ఉద్యమం చేస్తాం, అందులో డౌట్ లేదు. అర్థమైందా? ఎవరికో భయపడి ఎవడో ఆడ సినిమా ఆడి సినిమా ఏడే ఇలాంటి ఉంది, కానీ మనం గౌరవంగా మీతో కలిసి పనిచేస్తామని చెప్పడానికి వెళ్తున్నాం. వారు కూడా నాకు తెలిసి వారు రమ్మన్నారు, మనం వెళ్ళలేదు, రెడీగా ఉన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళని గౌరవించుకుంటూ మన సినిమాలు తెచ్చుకొని మనల్ని నమ్ముకున్నట్టు వారికి ఉపాధి అవకాశాలు కల్పించడమే మన ఎజెండా. వెళ్ళలేదు అనుకున్న పదం వచ్చినప్పుడు మన అందరూ కూర్చొని నిర్ణయం తీసుకొని ఇక్కడ సినిమాలు ఎలా షూటింగ్ అవుతాయో ఏమవుతాయో అప్పుడు చూద్దాం, కంగారు లేదు. ఆ చెన్నై నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఏ రకంగా అయితే చెన్నైలో కొట్టారో అదే రకంగా జరుగుతుంది, నేను డౌటే లేదు, అందులో ఆలోచన లేదు. అర్థమైందా? అంత దాని గురించి నేనైతే అసలు ఆలోచించను, నా కేసులు కొత్త కాదు, అసలు పట్టించుకోను. ఏది అర్థమైందా? దయచేసి ఎవరికొద్దు. ఒకటి. రెండోది ఏంటంటే ఇంకా ఎవరైనా సలహా ఇవ్వండి. ఈ యొక్క హక్కుల కోసం మనం చాలా శ్రమించాల్సిన అవసరం ఉంది. మనం ఈ మధ్యలో చాలా మంది పెద్దల్ని కలవడం జరిగింది. రాజ్యసభ సభ్యులు జీవీ నరసింహరావు గారిని మనం కలవడం జరిగింది. వారు కూడా మరి ఫెడరేషన్ చేయడం ఒకటి, అలాగే ఫెడరేషన్లో నూతనంగా తీసుకున్న సభ్యులు పరిచయం చేస్తూ ముందు ఇదేను. ఈ ఐడి కార్డ్స్ మాత్రం దయచేసి మీ అందరూ రిక్వెస్ట్ చేస్తే ఒకటే, మనం మన ఫెడరేషన్ అనుబంధంగా ఫోన్ పే ద్వారా ఆ డబ్బులు తీసుకోవడం అది చట్టరీత్యా నేరం, అలా తీసుకోకూడదు. ఎందుకంటే మరి వారిని చాలా మంది హైదరాబాద్ నుంచి మాకు వాసు గారు, అది కూడా ఆ డేటు టైము అది కూడా నేను ఏదైనా ఈ రెండు నెలల కాలం పత్తి పెట్టుకుందాం. దీనికి ఈ నాలుగు గంటలకి టూ మంత్స్ మనం లిమిట్ పెట్టుకుందాం. ఈ టూ మంత్స్ లో ఈ నాలుగు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అయ్యే విధంగా మనం ముందుకు వెళ్దాం. దానికి మీ ఎంతో సహకరించమని కోరుతూ పెద్దలు ఇప్పుడు కుమ్మం సన్యాసరావు గారిని ఆర్గనైజ్ సెక్రటరీ అంటే జాయింట్ సెక్రటరీ ఆయన మాటతో కోరుతున్నాను. ఫోన్ పే ద్వారా ఆ డబ్బులు తీసుకోవడం అది చట్టరీత్యా నేరం, అలా తీసుకోకూడదు. ఎందుకంటే మరి వారిని చాలా మంది హైదరాబాద్ నుంచి మాకు వాసు గారు, అది కూడా ఆ డేటు టైము అది కూడా నేను ఏదైనా ఈ రెండు నెలల కాలం పత్తి పెట్టుకుందాం. దీనికి ఈ నాలుగు గంటలకి టూ మంత్స్ మనం లిమిట్ పెట్టుకుందాం. ఈ టూ మంత్స్ లో ఈ నాలుగు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అయ్యే విధంగా మనం ముందుకు వెళ్దాం. దానికి మీ ఎంతో సహకరించమని కోరుతూ పెద్దలు ఇప్పుడు కుమ్మం సన్యాసరావు గారిని ఆర్గనైజ్ సెక్రటరీ అంటే జాయింట్ సెక్రటరీ ఆయన మాటతో కోరుతున్నాను.
అన్నేపల్లి రవిబాబు గారు.
కళామ తల్లి ముద్దు బిడ్డలారా, మీకు మా హృదయపూర్వక అభినందనలు. నా పేరు దేవాడ వనమహేశ్వర రెడ్డి, సీనియర్ కళాకారుణ్ణి, దాసరి నారాయణరావు గారి శిష్యుణ్ణి అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. ఆ రోజుల్లో మరి నాకు అవకాశాలు ఇచ్చినా సరే నేను ముందడుగు వేయలేకపోయాను. ఈ రోజు ఎందుకు వేయలేకపోయానని బాధపడుతున్నాను. మరి అకుంఠ కార్యదీక్ష పరులు శ్రీ భూపతిరాజు శ్రీనివాసరాజు అన్నయ్య గారి సారథ్యంలో ఆవిర్భించినటువంటి ఈ ఫెడరేషన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా అన్ని వర్గాల్ని అన్ని పార్టీల్ని కలుపుకొని సినీ కార్మికులకు కానీ కళాకారులకు కానీ సంపూర్ణ న్యాయం జరుగుతుందని నేనైతే విశ్వసిస్తూ కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకున్నటువంటి మీ అందరికీ మా మనఃపూర్వక అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నేను ప్రజా ఫోకస్ జిల్లా బ్యూరోగా కూడా చేస్తున్నానండి. Thank you.
ఒక ప్రశ్న వేస్తే వంద సమాధానం చెప్పగలిగే పొజిషన్లో ఉన్నప్పుడే మనం ఎవరైనా సరే లీడర్షిప్గా ఉండడానికి అర్హత ఉంటుందని నేను చెప్తున్నాను.
ప్రతి ఒక్కరికి ఇది ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కావాలని ఎదుటివాడు ఎదగాలంటే అవతల వాడిని కించపరచాలి లేదా వాడిని బలహీనపరచాలి. అలాంటి వాళ్ళే చాలా మంది ఎక్కువ ఉన్నారు. మనకు నిండితే చాలు ఎదుటివాడు ఎలా పోతే మనకు ఎందుకు అనుకున్న చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ నాలుగు దిక్కుల నుంచి కూడా మనం అబ్జర్వేషన్ చేసుకుంటూ అడుగులు వేస్తూ మన ఫెడరేషన్ నిలబెట్టాలి అని అంటే ముందు మనం బలపడాలి. బలపడాలి అంటే ముందు మనం బలాన్ని పుంజుకోవాలంటే చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ నుంచి కూడా కార్మికులు అంటే ఇక్కడ ఒకటి మీరు బాగా తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటి వరకు ఇటుపక్క మాట్లాడతారు, అడవడ షూటింగ్ పిలిస్తే వెంటనే వెళ్ళిపోతారు అటువైపు. ఎందుకంటే బతికేది షూటింగ్ మీదే కాబట్టి అవకాశం కావాలి, కడుపు నిండాలి. ఇక్కడ చాలా మంది డబ్బులు లేకపోయినా పర్వాలేదు, కెమెరా ముందు నిలబడితే చాలు. ఇంకా కొంతమంది ఏంటంటే ఆ రోజు నాకు టైం పాస్ జరిగితే చాలు షూటింగ్ అంటే ఊరి మీద తిరిగేద్దాం అనుకున్న వాళ్ళు కొంతమంది. ఎక్కడ ఉన్నదో ముందు కనిపెట్టి ఆ బలహీనత సైడ్ చేసి మనం బలం పుంజుకోవాలి. కొంతమంది వ్యక్తులు వాళ్ళ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుని మనం కావాలి. షర్ట్ వేసుకున్న ప్రతి వాడు మంచోడు కాదు, చిరిగిపోయిన బట్టలు వేసుకున్నారు వాడు చెడ్డోడు కాదు. అర్థమైందండి? షర్ట్ బుద్ధిగా మాట్లాడుతున్నాను చెప్పి అని ఎవరు నమ్మకండి. ఇది నేను చెప్పేది. ఇక విషయానికి వస్తే హైదరాబాద్కి వెళ్ళి మనం మాట్లాడతాము, గుంపులు గుంపులు వెళ్దామంటే ఖర్చుతో కూడుకున్న పని. నిజంగా వెళ్దామంటే ఎవరి డబ్బులు పెట్టుకుని రండి, మాట్లాడే దమ్ముండి వాళ్ళని ఒప్పించగలంటే ఎవరి డబ్బులు పెట్టుకుని వెళ్దాం. అలా వస్తానంటే నేను ముందు రెడీ ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే మీకు ఆకలేస్తే మీరు తినండి, పక్కవాడికి ఆకలేస్తుందని మీరు చెప్పకండి. ఆడు మొహమాటం తినండి, వాడి కడుపు మారుతుంది. మీకు ఆకలేస్తుందా మీరు రెడీ తినండి, అంతేకాని పక్కోడి విషయం మీరు ఆలోచించకండి. మీరు ఎదగండి, మీరు ఎదిగిన తర్వాత ఇంకోటి చెయ్యొద్దు నిలబడండి. విషయంలో ఏంటంటే పదిసార్లు హైదరాబాద్తో మాట్లాడుతున్నాం వాళ్ళు ఎవరంటే మనలో దమ్మున్నంత ఎవరు ఏమి చేయలేడు సార్. ఇది విషయం అండి. ఇంకా మాట్లాడమంటారా? నిజంగానే కొంతమంది అన్నారు ఇక్కడ సాధించలేము గీధించలేము అని అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా చెన్నై నుంచి వచ్చేటప్పుడు ఇలాంటి ఇంతకన్నా ఎక్కువ కష్టాలు పడ్డాం. ఇంకా చిన్న వచ్చేటప్పుడు మొదలు పెడుతున్నాం. ఈ రోజు అది వేరు నాటికిపోయింది ఆ నాటు. ఎందుకంటే మహావృక్షం అనేది చిన్న పక్క నుంచి చిన్న మొక్క మొలుస్తుందండి, అదే రేపు పొద్దున మహావృక్షం అవుతుందండి. దాన్ని మనం అంచెలంచెలుగా ఎదిగేటట్టు మనం ప్రయత్నించాలి. ప్రయత్నించడంలో తప్పు లేదు. ఇప్పటికీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు రాళ్ళు విసురుతారు, వాళ్ళందరినీ మీరు గుర్తించండి. రేపు పొద్దున మనం నిలబడితే అదే రాళ్ళు పట్టుకొచ్చి మనం కలిసి.
మన కష్టం మనకి మాత్రమే తెలుస్తుంది, మన కన్నీరు మనం మాత్రమే తుడుచుకోవాలి, ఎవరు తుడవరు. ఆ కన్నీళ్లు తుడుచుకోవటానికి మన కళాకారుల అభివృద్ధి కోసం మాత్రమే. వాళ్ళేదో వస్తారు, వీళ్ళేదో చేస్తారు, ఇంకెవరేదో చేస్తారు, వాళ్ళందరూ వచ్చేసి ఎవరు ఏం చేసినా ఏమీ జరగదండి. ఇంప్లిమెంటేషన్ చేసుకొని వెళ్ళాలి. ఒక నిజాయితీ, ఒక నిస్సంకల్పం ఉంటే, మనకు ఒక సంకల్పం ఉంటే శ్రమని ఆయుధమైతే విజయం నీ చుట్టూ పహారా కాస్తుంది అన్న మాటల్ని ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తూ కలిసి యూనిటీగా పనిచేద్దాం. అందరినీ కూడా ముందు ఒదిగి చేతులు కట్టుకొని ఉందాం. తప్పనిసరి అయితే కళ్యాణ్ గారు చేతుల్ని తీసేద్దాం. ఏమంటారండి? ఆ ముందు ఒదిగి ఉంటాం, అడుగుతున్నాం. ఎందుకంటే ఇది ఎవరు, ఇది మన హక్కు. మన హక్కు కోసం పోరాడితే పోయేది ఏది లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే కార్ల్ మార్క్స్ నినాదాన్ని కూడా గుర్తు చేసుకుంటాం. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ
మన పండ్ల పట్ల ఛార్జీ కూడా ఉంది. అదంతా చిత్తూరు నాగయ్య గారు, ఆయన మైలాపూర్లో ఉండేది.
గారు, భువనచంద్ర గారు, నాన్నగారు, విజయశాంతి గారు, హస్బెండ్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కలిసి కూర్చొని వెళ్ళి మాట్లాడుకునే టైంలో అక్కడ ఒక హోమియోపతి డాక్టర్ ఉంటాడు, ఒక ముసలాయన. ఆయన దగ్గర ఆ పక్కనండి, ఆయన దగ్గర నేను కూడా నన్ను నడిపించుకుని నాన్నగారితో పాటు కలిసి వెళ్ళే వాళ్ళం, అక్కడే కూర్చునే వాళ్ళం. నాకు పప్పుల ప్యాకెట్ ఇచ్చేవాళ్ళు, అవి తింటా ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ టైం నుంచి సినిమా కష్టం ఎలా ఉంటుందో తెలుసు. మా నాన్నగారు ఎన్ని అను కష్టాలు అనుభవించున్నారో తెలుసు. ప్రతి కళాకారుడు, అందుకే అంటాను, మనం అందరం కూడా పుట్టింది ఆ తల్లి, పెరిగింది ఆ జానడతో కడుపున. ఆ భూపతిరాజు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇంతమందిని తీసుకువచ్చి ఇంతమందిని ఒక అందరికీ ఒక మంచి పొజిషన్ ఇచ్చి మీ వెంట నేను ఉంటాను అని చెప్పిన ఒక మంచి అద్భుత నాయకుడు. ఎవరికి అందరం అనుకుంటున్నామండి, విప్లవాత్మకమైన నాయకుడు ఈయన. ఆ ఎవరికి తెలియవు అమ్మ నేను సైలెంట్ ఉన్నాను, నేను అవసరం వచ్చినప్పుడే అనుకుంటారని కాదండి. కాముగా ఒక నాయకుడు ఎలా ఉంటాడంటే ఇరవై మందిని ముందుకు నెడతాడు, తను వెనుకుంటాడు. ఇరవై మంది మనం వెళ్ళిపోతామండి, పద్దా బాబా వెళ్ళిపోయి మనల్నే పంపించాడు తోపులో అనుకొని వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళాక మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారంటే వెంటనే ఇరవై మంది ఆయనకి వెళ్ళి చూస్తామండి. ఆ అదే కదా, ఎంత ఎలా ఎలాంటి నాయకులు అనుకున్నారు, అలాంటి లీడర్స్ అండి. అంటే లీడర్ అనేవాడు ముందే మనుషులు పెడతారు, అసలు వారి వ్యక్తులు వెనకే ఉండిపోతారు. ఆ ఇరవై మంది కూడా చెప్పదగిన నాయకులు ఒకలే ఉంటారు. ఇంతమంది ఫెడరేషన్ ని కాపుదల కాసుకుంటూ జాగ్రత్త పడుతూ, కళ్యాణ్ గారు మీరెక్కడికి వెళ్ళొద్దు, సత్యం గారు మీరే, శ్రీకాంత్ గారు మీరు వెళ్ళొద్దు, కొట్టుమూర్తి గారు మీరు వెళ్ళొద్దు, ఆడపిల్లలమైన మమ్మల్ని కూడా అమ్మమ్మమ్మ మీరు వెళ్ళొద్దు అంటూ మాకు ఒక ట్యాగ్లు వేసి కూర్చోబెట్టి నడిపించడానికి సిద్ధమైంది మా కళామ తల్లి అనుకుంటున్నా. ఇది ఈశ్వరేచ్ఛ అనుకుంటున్నా, ఇది నా తండ్రి నాకు ఇచ్చిన ఇది అనుకుంటున్నా. దాన్ని మనస్ఫూర్తిగా నా రెస్పాన్సిబిలిటీగా భావిస్తూ తెలుసో తెలియకో ఏమైనా ప్రతి వ్యక్తిలో తప్పులు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పులన్నింటినీ కూడా మనల్ని మనం సరి చేసుకుంటూ ముందుకు వెళదాం. మన అభివృద్ధికి మనమే దారులు వేసుకుందాం, మన సమస్యని మనమే పరిష్కరించుకుందాం, మన కన్నీళ్ళను మనమే తుడుచుకుందాం, మన సినిమా ఇండస్ట్రీ మన హక్కుని మనం సాధించుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కళామ తల్లి. అవసరమైతే నన్ను పిలిచి నాకు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. పద్దెనిమిది వందల పాటలు రాసిన ఆయనకే ఏమీ లేదు, కానీ నేను నాలుగు సినిమాల పాటలు రాయగానే నేను గొప్పదాన్ని అయిపోతానా? కానీ కళాకారులు అన్ని సంవత్సరాలు కష్టపడి వచ్చిన కళాకారుల పరిస్థితిని బాగు చేద్దామన్న ఒక ఆలోచనే కానీ ఎలాంటి వేరే రకమైన ఆలోచన లేని వ్యక్తిని జీవితంలో మొదటిసారిగా చూస్తున్నాను. నేను డైలీ మూడు రోజులు ఇక్కడికి రావడం జరిగింది. ఎవరు నన్ను రమ్మన్నా ఎప్పుడు నేను రాలా. నాలుగు సంవత్సరాల నుంచి పిలుస్తూనే ఉన్నారు, రమ్మని అడిగారు చాలా మంది, నేను రాలా. ఆ తర్వాత డైలీ మూడు రోజులు వస్తే తన ఆలోచన ఉదయం నుంచి సాయంత్రం ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు కూడా ఇదే సినిమా ఇండస్ట్రీతోనే. నేను అనుకున్న ఏ పూర్వజన్మలో ఏ అవినాభావ సంబంధం ఉందో సినిమా ఇండస్ట్రీకి, ఆ పరమేశ్వరికి, ఆ కళామ తల్లికి నాకైతే తెలీదు. భూపతిరాజు గారిని ఇచ్చారు రవి. కళాకారులందరూ ముందుకు నడిపించుకోవాల్సిన బాధ్యత మనది, మనది ఆ రెస్పాన్సిబిలిటీ. అందుకే ఆ రెస్పాన్సిబిలిటీకి నాకు కూడా నేను అన్నాను, నాకు పదవులు లేకపోయినా పర్వాలేదండి, నేను కళాకారుల అమ్మాయినే కాబట్టి నాకు ఏ పదవులు వద్దు, నేను చేస్తాను అని అంటే నాకు ఈ ట్యాగ్ వేశారు సార్. ఈ ట్యాగ్ వేస్తూ నన్ను అడిగినప్పుడు నేనన్నా, ఇది నాకు ఒక బాధ్యత అండి, బాధ్యతని ఇస్తున్నారు. ప్రతి నిమిషం భయపడాలి బాధ్యత మనకు వచ్చినప్పుడు. ఆ బాధ్యతతో మనం ముందుకు వెళదాం. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని కవి చెప్పనే చెప్పారు. మన కన్నీళ్లు మన అరచేతులు మాత్రమే తుడుస్తాయండి. పురిటి నొప్పుల బాధ అనుభవించే అమ్మకు మాత్రమే తెలుస్తుందండి. కళాకారుల సమస్యలు కళాకారులకు మాత్రమే తెలుస్తాయి. కనుక ఆ సమస్యలే ఎలా ఉంటాయో ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళం.